ఆరేడు సంవత్సరాలు సార్. ఇప్పుడు ఎండిపోయిన పంట మన గవర్నమెంట్ ఈ ఈ ఆరేడు సంవత్సరాలు డెబ్బై ఈ సంవత్సరం ఎండిపోయింది సార్ పంట. మరి నీళ్ళు ఇప్పుడు నీళ్లు మునుపునాడు ఉండే కదా సార్, నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మన కాళేశ్వరం నీళ్ళు ఎక్కువైతే మాకు నారాయణపూర్ నిండితే మాకు వచ్చేది సార్. నారాయణపూర్లో ఒక బొట్టరా నీళ్ళు సార్. ముందు చూపు లేదు సార్ ఈ ప్రభుత్వంలో. ఆరోగ్యం ఎండిపోయింది సార్ పొలం కోలుకోకుండా.
ఒక్క తడైతే అయిపోతుంది సార్.
ఒక్కటి రెండు
ఒక్క తడితోటే మొత్తం, ఒక్క తడైతే వడ్లు అవుతుండే. ఒకటే తడి, ఒక్క తడితో రైతు మొత్తం లాస్ అయిపోయాడు.
ఒక్కదాని ఎండిపోతుంది సార్. ఒక్కదాని రెండు
ఒక్క తడైతే వడ్లు నిండు, ఒక్క తడైతే పంట చేతులు రైతు.
ఇంకోటి సార్, ఇది పెడితే కూడా తా తా అని చెప్పి మళ్ళీ మాకు కోత కూడా వేస్తారు సార్, వరి కోత.
అయితే ఎప్పుడైనా మాకు కైన్ మిషన్ పోసి.
అప్పుడు వేసుకుంటే అయిపోతుంది పంట.
ఉక్కలు ఉక్కలు సార్. ఈ గ్రామాలన్నీ ఊరికొక ఊరికొక వంద ఎకరాల చొప్పున ఎండిపోయినాయి సార్.
మన గ్రామాలకు జీవనం సార్ ఇది.
అదేవిధంగా మన కొత్తపల్లి శాసనసభలో మంత్రి గారు పిలిపిస్తే ఈ వాగు మొత్తం సస్యశ్యామలం సార్. దీని కింద నాలుగు చెక్ డ్యామ్లు సార్. నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, ముగ్గుంపూర్, ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా మంచిగా ఉంటాయి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీని మీద దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్ కూడా
పచ్చగా కనబడితే ఏం లేదు.
ఏం లేదు సార్, చూపుకి పచ్చ కనబడుతుంది సార్, చూపుకి పచ్చ కనబడుతుంది
జనాలు జరపా బాబు.
కొంచెం కొంచెం జరుగు.
ఇట్లే ఉంటుంది సార్. అది కూడా తాను సేమ్ ఇట్లే తాను పచ్చగా ఉంటుంది కదా.
ఇదంతా
ఈ వంద ఎకరాలు మొత్తం పోయినట్టు సార్.
రెండు ఉంటాయి సార్. అంటే మన డిఐటి నాయన చెరువు నింపుకునేట్టు చెరువు నీళ్ళు వస్తాయి. నారాయణ కొత్తపల్లి పడేది ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలంగా పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మా ఊరే కాదు సార్, పక్క పంటి ఊరు ఊరు కూడా మా ముల్లపల్లి, మందులపల్లి ఆ ఊరు కూడా ఉంది.
ఒకటే రిక్వెస్ట్ ఏంది పోయింది, ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాం. దానికోసం మీరు రెడీ ఉండండి. వీళ్ళు మంచి మాటతో వంగుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఏదో పెడదాం పంచాయతీ. అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం పెరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పది వేల మంది పోయి మెడగడ్డ అక్కడ కూర్చొని నదులు చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఏదైనా కాదు, ఈ రెండాలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.